ఏం ప్లాన్ చేసావన్న బుచ్చిబాబు అసలు. అసలు మన రామ్ చరణ్ అన్న బాడీ చూడండి, కటౌట్ చూడండి, వేరే లెవెల్ ఉంది. అసలు చూస్తూ ఉంటే అసలు ఈ సినిమా అంటే ఎంత పెద్దగా ప్లాన్ చేశాడు అనిపిస్తుంది వెనుక. ఇప్పుడు చిన్న గ్లిప్స్ అయితే రిలీజ్ చేశాడు. ఆ గ్లిప్స్ ఏమంటే నార్మల్గానే ఉన్నాయి. జస్ట్ క్రికెట్ ఆడతాడు, సో సో అండ్ సో ఇట్లా చేస్తాడు, ఒక డైలాగ్ అనుకుంటారు. డైలాగ్ లేకుండానే ఓకే అలా అలా సాగిపోయింది క్లిప్స్ అయితే. సో ఈ బాడీ చూస్తూ ఉంటే వేరే లెవెల్ ఉంది, మస్తు అంటే బాగా ఫిట్నెస్ తోటి ఉన్నాడు. ఖచ్చితంగా ఇందులో మాత్రం గ్యారంటీగా మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం పెద్ద ఫైట్సే ఉండబోతుంది అనిపిస్తుంది నాకైతే. ఇంకా చెప్పాలంటే బుచ్చిబాబు కథ ప్రకారం ఏం చెప్పాలి, ఒక ఊర్లో ఉంటాడు, ఊర్లో తిరుగుతూ ఉంటాడు, పిచ్చి పిచ్చిగా తిరుగుతూ ఉంటాడు, ఏం పని చేయడు. అలాంటి వాడి సిచ్యువేషన్ పట్టుకొని అతను ఎలా పెద్ద స్థాయికి వెళ్ళిపోతాడు, ఎందుకు ఇంత గొడవ చేస్తాడు, ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు, ఎందుకు ఇలా అందరినీ ఆదరిస్తూ ఉంటాడు, లాస్ట్కి ఎందుకు ఇలా అయిపోతాడు అనేది సోనీ ఈ సినిమా లైన్. అయితే రామ్ చరణ్తో ఇంత బాడీ కట్ చేయడానికి గల కారణం ఏంటంటే ఖచ్చితంగా ఈ సినిమాలో ఒక ఫైట్ సీన్ ఉండబోతుంది అనిపిస్తుంది. ఖచ్చితంగా పెద్ద సీనే ఉండబోతుంది. అంటే ఫైట్ సీన్ అంటే చిన్న చిన్నగా ఒక నలుగురు ఐదుగురు ఉంటారు కదా, అట్లా కాకుండా మినిమం టు మినిమం ఒక 50 మంది పెట్టుకొని ఖచ్చితంగా ఈ ఫైట్ సీన్ అనేది డిజైన్ చేశారు అనిపించింది నాకైతే. చాలామంది అనుకుంటున్నారు, నాకు చెప్తున్నారు కూడా. ఇంకా చెప్పాలంటే ఈ బాడీ కట్అవుట్ ఇంత ఫిట్నెస్ చేయడానికి కారణం అంటే కొంతమంది ఏమంటున్నారంటే నెక్స్ట్ మూవీకి ఈ బాడీ కట్అవుట్ చేశాడు, లేకుంటే లేదు ఈ సినిమా అయిపోయింది, పోస్ట్ ప్రొడక్షన్ పనులు నడుస్తున్నాయి కాబట్టి ఈ సినిమా అయిపోయింది షూటింగ్ అంటున్నారు. అస్సలు కాదు, బుచ్చిబాబు సినిమాలోనే ఈ బాడీ కట్అవుట్ ఉంటుంది. ఖచ్చితంగా ఈ సినిమా అయితే వేరే లెవెల్ ఉండబోతుంది అనిపించింది నాకైతే. ఇంకా చెప్పాలంటే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఈ సినిమా ఓవర్సీస్ మాత్రం లేపేస్తుంది. ఖచ్చితంగా ఈ ఇయర్ దాటక ముందే ఈ సినిమా మాత్రం వేరే లెవెల్. అంటే ఖచ్చితంగా ఈ సినిమా అయితే ఖచ్చితంగా బుచ్చిబాబు ఇలా తీస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు. ఉప్పెన సినిమా కంటే వేరే లెవెల్. అంటే ఉప్పెన అంటే జస్ట్ లవ్ స్టోరీ ట్రయాంగిల్, ఇక్కడైతే మాస్ యాక్షన్ ఉంది ఈ సినిమాలో. ఖచ్చితంగా ఈ సినిమా 1000 కోట్లు కొడుతుందని నాకు నమ్మకం ఉంది. మీకు ఎలా ఉందో కింద కామెంట్ చేయండి మామ. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టు మామ ప్లీజ్.